Welcome to Star9 News.
Mukkoti Ekadashi పర్వదినం పురస్కరించుకుని పెందుర్తి వెంకటాద్రి శిఖరంపై వెంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో భారీగా ఏర్పాటు చేస్తున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు రామానుజాచార్యులు, ఆలయ ఈవో నీలమ ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. ఈ సందర్భంగా రామానుజాచార్యులు మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని వెంకటేశ్వర స్వామిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఆ కుటుంబాలన్నీ అష్టైశ్వర్యాలతో తొలతూగి ఆరోగ్యవంతులుగా జీవిస్తారన్నారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారికి 1,00,000 మంది భక్తుల దర్శనం చేసుకుంటారని, వీరందరికీ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
వచ్చేస్తే నాకు ప్రాబ్లం లేదు, లారీ వచ్చేస్తే ప్రాబ్లం లేదు.
లారీ వచ్చేది నీకు బస్సు రాదా? చూసుకుని లారీకి ఇంకా పైకి ఉంది చూసుకొని కావాలండి మీరు అంటున్నా.
మన ఆలయంపై ధనుర్మాసోత్సవం వైభవంగా జరుగుతుంది. అందులో ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం రేపు ఉదయం చేసుకుంటున్నాం. ఈ ఉత్సవానికి సుమారుగా 50-60 వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. రేపు ఉదయాన్నే 3:30 ఉత్తర ద్వార ప్రవేశం ఉంటుందన్నమాట. వచ్చిన భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం నుంచి ప్రవేశం చేసి ఆ వైకుంఠనాథ దర్శనం చేసుకొని, ఇక్కడ ప్రజలందరికీ ప్రగాఢ విశ్వాసం ఏంటంటే ముక్కోటి ఏకాదశి నాడు స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల మీ అందరూ శుభ ఫలితాలు పొందుతున్నారని ప్రగాఢ విశ్వాసం. తద్వారా వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా దేవస్థానంలో చక్కగా ఉచిత వాహన సదుపాయాన్ని, ఉచిత ప్రసాదాన్ని, చక్కగా ఉచిత దర్శనాలు అన్నీ ఉంటాయి. ప్రత్యేక దర్శనాలు కూడా ఉంటాయి. దీనికోసం ప్రత్యేకంగా మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నారు అనమాట. వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఉండాలని అని దేవస్థానం వారు చక్కగా ఈ ఏర్పాట్లన్నీ చేస్తారు.